Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మకి అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. వాళ్ళ అయితే తక్కువ గల్లా ఉంటుంది, అలాగే షోల్డర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కొలత బ్లౌజ్ పైన అయితే మెజర్స్ అయితే ఎలా తీసుకోవాలో చెప్తానండి. చూడండి, ఇక్కడ నెక్ మిడిల్లో నెక్ అయితే ఫోర్ ఇంచెస్ ఉంది, అయినా కూడా షోల్డర్ అనేది జారుతుంది. ఫుల్ ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫుల్ షోల్డర్ వచ్చేసి అయితే ఎయిట్ ఇంచెస్ ఉందండి. ఎయిట్ ఇంచెస్ ఉంది కాబట్టి దానికి హాఫ్ చేసుకోవాలి, ఫోర్ వస్తుంది. ఆ ఫోర్కి ప్లస్ వన్ చేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క షోల్డర్ లెంత్ అయితే వస్తుందండి కొలత బ్లౌజ్ ప్రకారము. అలాగే చెస్ట్ వచ్చేసి ఈ పదహారున్నర ఉంది, వెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేనున్నర ఉంది. ఇది అయితే కొంచెం లూజ్, చెస్ట్ దగ్గర ఇంకా లూజ్ ఉంది అని చెప్పింది. సో చెస్ట్ దగ్గర ఒక కుట్టు వేసుకుంటే అనేది అయితే సరిపోతుంది. సో ఇక్కడ ఎయిట్ ఉంది కదండి, దానికైతే సగం చేసుకొని ప్లస్ వన్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది ఏ సైజు వరకైనా కూడా చేసుకోవచ్చు. అలాగే నెక్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉందండి. చాలా చిన్న గల్లా అండి ఇది అయితే. ఇప్పుడైతే నేను బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి అయితే లైనింగ్ అవసరం లేదని చెప్పింది. సో లైనింగ్ అయితే ఏం లేదండి, డైరెక్ట్ మెయిన్ క్లాత్ మీదనే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఆపోజిట్స్ అనేవి ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు ఉంచుకోవాలి, క్లోజ్ అనేది మన వైపు ఉంచుకోవాలి. సో దీని మీద ప్రింటింగ్ ఉంది కాబట్టి మనకు ఎలా వస్తుందో అనేది చూసుకోవాలి. ఇది ఒకటి పైకి ఒకటి కిందికి అయితే ఉంది. సో ఎలా కటింగ్ చేసి ప్రాబ్లం ఏం లేదు కాబట్టి ఇలాగైతే పెట్టేశానండి. ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి మనం ఇక్కడ షోల్డర్ పైన జాయింట్ అనేది ఉంది కదండి, ఆ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ డాట్ వరకు అయితే లెంత్ అయితే చూసుకోవాలి. ఏ ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది, దానికైతే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఎక్స్ట్రా అనేది కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి పదిహేనున్నర సరిపోతుంది. అలాగే నడుము యొక్క లూజ్ వచ్చేసి ఇలా టేప్తో అయితే హుక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు అయితే చూసుకోవాలి. ముప్పై ఒకటి వచ్చింది. దాన్ని టేప్తో అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి మనము క్యాలిక్యులేట్ చేసుకున్న దానికి ఇలా టేప్తో మెజర్ చేసుకున్న దానికి డిఫరెన్స్ అయితే కొంచెం ఉంటుంది. సో టేప్ అనేది మన చేతిలో ఉంటుంది కాబట్టి టేప్తో మెజర్ ఫోల్డింగ్స్ చేసుకొని మెజర్ చేసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ అనేది బ్యాక్ సైడ్ డాట్ కోసము, అలాగే two inch extra two inches అయితే లూజ్ కోసం అండి.
ఇక్కడ చూడండి, షోల్డర్ అయితే ఐదు ఇంచులు పెడుతున్నాను. మనం మెజర్ చేసుకున్నాం కదా ఇంతకుముందు, సో అలాగే అయితే ఐదు ఇంచులు పెడుతున్నాను. ఓ మెడ కోసం అయితే రెండు ఇంచులు, ఓ షోల్డర్ కోసం అయితే మూడు ఇంచులు మార్కింగ్ చేశాను. ఇక్కడ మనకి నెక్ లెంత్ వచ్చేసి ఎనిమిది ఇంచులండి. చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనము ఎనిమిది ఇంచులు అనేది పెట్టుకుంటే మనకి తక్కువ అయిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసి అయితే ఆఫ్ పెట్టేసుకుంటే నేను ఇక్కడ పెట్టింది అయితే కరెక్ట్గా సరిపోయింది ఎనిమిది ఇంచులు. కానీ అలా అయితే పెట్టుకోకూడదండి. సో మనకి ఎందుకంటే షోల్డర్ పైన ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ, హాఫ్ ఇంచ్ అండి, పావు ఇంచు ఏం లేదు, హాఫ్ ఇంచ్ అయితే జాయింటింగ్ పోతుంది. ఇలా కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే జాయింటింగ్కి అయితే పోతుంది. సో దాన్ని అయితే మనము కంపల్సరీగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ లైన్ అయితే గీసాను. ఇప్పుడైతే మనకి ఇక్కడ కొంచెం తగ్గిపోయింది కదండి. మళ్ళీ ఇక్కడ ఒక పావు ఇంచు వరకు హిమ్మింగ్ కోసం పోతుంది కదండి. సో అలా అయితే మనము చూసుకొని అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను అందుకే పైన డైరెక్ట్ ఎనిమిదిన్నర ఇంచులు పెట్టాను. ఎనిమిది ఇంచులు కాబట్టి ఎనిమిదిన్నర పెట్టాను. సో పైన ఒక హాఫ్ ఇంచు పోయింది కాబట్టి మనకి ఎనిమిది ఇంచులు అయితే వస్తుంది. ఇలా దీనికి అయితే డీప్ అనేది అవసరం లేదు కాబట్టి పైన రెండు ఇంచులు కింద రెండు ఇంచులు బాక్స్ పెట్టాను. అందులోనే రౌండ్ అయితే గీసాను. ఇక్కడ షోల్డర్ హామ్ డౌన్ కోసం అయితే ఆరు ఇంచులు అండి. ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే లైన్ తీసుకోవాలి ఎల్ షేప్లో. ఇలా లైన్ తీసుకున్న తర్వాత మనం ఇలా సైడ్ లూజ్ దగ్గర నుంచి కూడా ఇలా కిందికి ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ హామ్ లూజ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. ఇది థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మనకి చెస్ట్ పార్ట్ వచ్చి చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై మూడు వచ్చింది కదండి. ఈ ముప్పై మూడును బై ఫోర్ చేసుకోవాలి. ఫోర్ చేసుకుంటే ఎనిమిది పావు వచ్చింది. ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము హార్మ్ లూజ్ వచ్చేసి ఇలా హార్మ్ లూజ్ని అయితే ఇలా భుజం దగ్గర నుంచి పెట్టుకున్నా కూడా మనము ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఎనిమిది వచ్చిందండి, ఒక పావు ఇంచు డిస్టెన్సు. ఎందుకంటే బ్లౌజ్ అనేది కొంచెం లూజ్ ఉంది కాబట్టి దానికి దీనికి అయితే ఇక్కడ సెట్ అయిపోతుందండి ఒక కుట్టు అనేది వేస్తే. సో నేనైతే ఇక్కడ ఎనిమిది ఇంచులకి అయితే మార్కింగ్ పెట్టాను. ఎనిమిది ఏదైనా మనము ఫస్ట్ మార్కింగ్ అయినా సెకండ్ మార్కింగ్ అయినా ఏదైనా చేసుకోవచ్చు. ఓ సైడ్ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకొని అయితే మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడైతే మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే కటింగ్ చేస్తున్నాను.
ఇక్కడ ఇది కటింగ్ చేసిన తర్వాత అయితే షోల్డర్స్ జారకుండా ఎలా మనం మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇక్కడైతే కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి నెక్ లెంత్ వచ్చేసి టూ వచ్చింది, షోల్డర్ లెంత్ వచ్చే షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ వచ్చింది కదా. ఇక్కడ లోప నెక్ విడ్త్ దగ్గర లోపలికి ఒక పావు ఇంచు అయితే మనము ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ పావు ఇంచు మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి నెక్ విడ్త్ అనేది తగ్గుతుంది, షోల్డర్ విడ్త్ అనేది పెరుగుతుంది. ఇక్కడ ఎక్కడి నుంచి చేసుకోవాలంటే ఇక్కడ సిక్స్ ఇంచెస్ హామ్ రౌండ్ కోసం అయితే తీసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి అయితే ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఒకవేళ డీప్నెస్ పెంచుకోవాలి అంటే హామ్ రౌండ్ నుంచి కిందికి అయితే మనము క్రాస్గా ఎక్కువ పెట్టుకుంటే మనకి డీప్ అనేది పెరుగుతుంది. సో ఇప్పుడైతే ఇలా కటింగ్ చేశానండి. నెక్ కటింగ్ చేసిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ చూడడానికే ఇలా క్రాస్గా కనబడుతుంది కదా. సో కింద అయితే ఫోర్ ఇంచెస్ ఉంది, పైన అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుంది. సో మనకి హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోయింది కదండి neck width three and half inches. మనకి కింద టూ ఇంచెస్ డీప్నెస్ ఉంటుంది, పైన మాత్రం రౌండ్గా దగ్గరికి వచ్చేసి నెక్ షోల్డర్ విడ్త్ అనేది పెరిగి మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ మనము కింద కటింగ్ చేసాం కదండి, స్ట్రైట్గా కటింగ్ చేసాం కదా, మనం బ్యాక్ సైడ్ మిడిల్లో డాట్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ నుండి అయితే మనకి లూజ్ ఫిట్టింగ్ వరకు ఇలా అయితే క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కటింగ్ చేసుకుంటే మనకి షోల్డర్ అనేది లేవకుండా ఇలా కిందికి గిన్నట్టు పట్టి ఉంటుంది. సో ఈ రెండు మనము అయితే బ్లౌజు కటింగ్ చేసేటప్పుడు గుర్తుంచుకుంటే బ్లౌజు ఫిట్టింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఏ సైజు వారికి ఎలా, ఒక్కొక్కరి బాడీ అనేది ఒక్కలా ఉంటుంది, సైజు ఏదైనా కూడా బాడీ షేప్ అనేది వేరే ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్రాస్గా అయితే మిగిలిన క్లాత్ పైన జాయింటింగ్ అనేది ఎక్కడ పడకుండా అయితే సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకున్న దాన్ని బట్టిగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్తో అయితే ఫ్రంట్ పార్ట్ ఈజీ మార్కింగ్ ఉంటుంది. సో ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా అయితే మనం ఇలా ఈజీగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ మా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదండి. సో ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి అయితే చూసుకోవాలండి.
ఇలా ఉక్స్ పట్టీని ఇలా మనము టేప్తో అయితే చూసుకుంటూ మార్కింగ్ టేప్ మెజర్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ ఎయిట్ వచ్చింది. ఇలా స్ట్రైట్గా అయితే సిక్స్ ఇంచెస్ పెట్టాలి. ఇలా విడ్త్ సైడ్ వచ్చేసి టూ ఇంచెస్ అయితే వస్తుంది కదా. సో ఇక్కడ దీన్ని అయితే ఒక వన్ హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకుని అయితే రౌండ్ షేప్ అయితే గీసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్కి వచ్చేసి కింద వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఉక్స్ పట్టి సైడ్ అయితే టూ ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ ఫిట్టింగ్ సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ పైకి వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మూడు డాట్స్ని అయితే ఇలా కలిసేట్టుగా మనం రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఇది ఒక్క ఈ రౌండ్ అనేది మనకి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకుంటే అయితే బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా లెంత్ అయితే సరిపోతుంది. హామ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకుంటాం కదండి హామ్ దగ్గర. ఫ్రంట్ సైడ్ అయితే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా బ్లౌజ్ అనేది క్రాస్గా వస్తుంది కదా మనం మార్కింగ్ చేస్తే, ఇలా స్ట్రైట్గా అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ డాట్ కోసం అయితే టూ ఇంచెస్ పోతుంది కదా, సో క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది. అందుకే ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ స్ట్రైట్గా అయితే మనము కటింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా, దీన్ని మనము మార్కింగ్ మీద నుంచి అయితే కటింగ్ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే లైక్ అయితే నాకైతే చాలా మోటివేటింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ అయితే చేసేయండి. అలాగే నా వీడియోస్ అయితే మీకు చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను, ఎందుకంటే నేనైతే చాలా ఈజీ మెథడ్ని అయితే ఫాలో అవుతాను. సో లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో నేను డాట్స్ అయితే ఇప్పుడు మార్కింగ్ చేయడం లేదండి, ఓన్లీ కటింగే చూపిస్తున్నాను. అలాగే ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఇదైతే మనము డిజైన్ అయితే కంపల్సరీగా చూసుకోవాలి. చూసుకొని అయితే మనము ఇలా డిజైన్ పీస్లని అయితే కటింగ్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే డైరెక్ట్గా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేశాను. హ్యాండ్ లెంత్ అయితే చూసుకుంటున్నానండి. ఇలా హ్యాండ్ లెంత్ చూసుకున్నా కూడా చూడండి, నేను ఇక్కడ మార్కింగ్ చేసిన వారికి అయితే టెన్ ఇంచెస్ వచ్చింది. మనము కింద హిమ్మింగ్ కోసం అయితే ఫోల్డింగ్ చేయాలి కాబట్టి ఇక్కడ టెన్ వచ్చింది కాబట్టి ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ చేసి అయితే హిమ్మింగ్ చేయాలి కాబట్టి. సో లెవెన్ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. అలాగే మనకి షోల్డర్ విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోవాలండి కంపల్సరీగా.
ఇక్కడ మనకి హామ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. సో ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను ముందు వీడియోలో హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి కటింగ్ అనేది పెట్టాను, అదైతే చూసేయండి, డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర, సో ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చంక దగ్గర అయితే కొంచెం జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఇక్కడ మనం షోల్డర్ విడ్త్ ఉంది కదండి, ఇప్పుడైతే కటింగ్ కటింగ్ చేసేస్తున్నాను. హ్యాండ్ లోతు ఎలాగో చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ పైన అయితే సెంటర్లో టక్ అయితే పెట్టుకోవాలి మనకి మిడిల్ పాయింట్ అనేది తెలవడానికి. సో ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ కాబట్టి ఓపెన్ చేసుకోవాలండి టూ పీసెస్. చూడండి టూ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి కదా, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి మనకి హ్యాండ్ లూజ్ అనేది ఉంది కదండి, అక్కడ వరకు మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ లోతు పెట్టుకొని ఈ మూడు డాట్స్ని కలిసేట్టుగా లోతు అయితే గీసుకోవాలండి. ఇప్పుడు అయితే మిగిలిన క్లాత్లో షేప్ పట్టీ, మెడ పట్టీలు, హుక్స్ పట్టీలు, నడుం పట్టీ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇది అయితే షేప్ పట్టీ కోసం అయితే సరిపోతుంది. రెండు షేప్ పట్టీలు అయితే సరిపోతాయండి. ఇది అయితే నడుం పట్టీ కోసము వన్ ఇంచు క్లాత్ అయితే సరిపోతుంది. దీనికైతే బొద్దు ఉంది కదండి, ఆ బొద్దు ఉన్నది తీసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూడండి ఇది అయితే మనం క్రాస్ పీసులు కావాలి కాబట్టి సో ఇది అయితే నాకు ఎందుకో డౌట్ అనిపించింది, మెజర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే క్లాత్ వే కటింగ్ చేశాక మళ్ళీ క్లాత్ అనేది ఉండదు కదా. Back part back part cutting ఎంత ఉందో మనకి షేప్ పార్ట్ అనేది అంత సరిపోతుంది. ఇలా మెడపట్టి కోసం అయితే క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచ్ విడుతున్న క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకున్న అప్పుడే బ్లౌజుకు సరిపడే పీస్లన్నీ కటింగ్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. మీరైతే ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయితే కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా అన్ని పీసులు అయితే ఒకే దగ్గర పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి క్లాత్ అనేది మిస్ కాకుండా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. షోల్డర్స్ జారకుండా ఈజీగా అయితే ఇలా కటింగ్ చేసి చూడండి. అలాగే నా మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.